అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి జీవితం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా కుంభరాశి వారు కోటేశ్వరులు కాబోయే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. ఆ సంకేతాల ద్వారా అతి త్వరలో వారు కోట్ల రూపాయలు సంపాదించబోతున్నారని అని అర్థం చేసుకోవాలి. ఈ వీడియో చూడకపోతే మీరు కోట్ల రూపాయలు మిస్ అయినట్లే. అయితే కుంభరాశి వారి యొక్క జీవితంలో వారు ఆర్థిక పురోగతి సాధించే ముందు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందబోయే ముందు ఎటువంటి సంకేతాలు కనిపిస్తాయో వివరంగా తెలుసుకుందాం. అలాగే మీకు దరిద్రం పట్టడానికి కొన్ని వస్తువులు కారణం. కుంభరాశి వారు ఎక్కడున్నా సరే ఈ వస్తువులను తీసి బయటకు విసిరి పాడేయండి, లేదంటే మీ ప్రాణాల మీదికే ప్రమాదం. మరి ఆ వస్తువులు ఏమిటో కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక్క చిన్న కామెంట్ అయితే చేయండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రము మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందినవారు. ఈ కుంభరాశికి అధిపతి శనిదేవుడు. కుంభరాశి స్థిర రాశి అని కూడా చెప్పుకోవచ్చు. కుంభరాశిలో జన్మించిన వారు సాధారణంగా పొడవైన దృఢమైన శరీరాన్ని, గుండ్రంగా ముఖాన్ని కలిగి ఉంటారు. వారి ముఖంపై ఒక అందమైన వెలుగు ఉంటుంది. సుందరమైన రూపంలో ఎప్పటికీ సంతోషంగా, ఉల్లాసంగా బయట వారికి కనిపిస్తారు. సగం వయసులో కొద్దిగా లావు అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. వీరి జుట్టు గోధుమ రంగులో కూడా ఉంటుంది. వీరిని చూడగానే స్నేహపూర్వకంగా కనిపించే స్వభావం కలిగి ఉంటారు. కుంభరాశి వారు చాలా తెలివైన వారు. అదేవిధంగా మంచి జ్ఞాపకశక్తి కలిగి ఉంటారు. ఎదుట వారిని చూడగానే ఖచ్చితంగా అంచనాలు వేసే నేర్పు వీరికి ఉంటుంది. నిజాలను తెలుసుకోవడంలో ఈ కుంభరాశి వారు చాలా నిపుణులు అని చెప్పుకోవచ్చు. మీరు చాలా చక్కటి ఏకాగ్రత కలిగి ఉంటారు. కుంభరాశి వారు దయ, మానవత్వం అనే స్వభావాలను ఎంతో ప్రత్యేకంగా కలిగి ఉంటారు. అలాగే ఆత్మవిశ్వాసంతో ఉంటారు. ఓర్పు, స్థిరమైన అభిప్రాయాలు కలిగి ఉంటారు. ఎప్పుడు ఆనందంగా ఉండాలని ప్రయత్నిస్తారు. ఎక్కువగా ఉంటుంది. వీరికి కొత్త విషయాలను కనుగొనని ఆసక్తి అధికంగా ఉంటుంది. చాలామందికి వీరు స్నేహితులుగా ఉంటారు. కొంతమందికి స్నేహితులు ఉన్నప్పటికీ కూడా ఎక్కువగా ఒంటరితనాన్ని కోరుకుంటారు. అయితే కుంభరాశి వారి యొక్క జీవితంలో వారు ఆర్థిక పురోగతి సాధించే ముందు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోబోయే ముందు ఎటువంటి సంకేతాలు కనిపిస్తాయో వివరంగా తెలుసుకుందాం.
శ్రీకృష్ణ భగవానుడే ఒక మనిషి జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయో నారదుల మహర్షి వెల్లడించారు. ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే వారి యొక్క జీవితంలో శుభ గడియలు రాబోయే ముందు, వారు కోటేశ్వరులు కాబోయే ముందు కొన్ని సంకేతాలు వారికి కనిపిస్తాయి. అదృష్టం సమయం కలిసి రాబోయే ముందు పశుపక్షాలు రూపంలో, చిన్న పిల్లల రూపంలో, ఇలాంటి రూపంలో కొన్ని సంకేతాలు కనిపిస్తాయని శ్రీకృష్ణ భగవానుడు తెలిపాడు. కేవలం జ్ఞానవంతులకే మాత్రమే ఈ సంకేతాలను అర్థం చేసుకుంటారని శ్రీకృష్ణ భగవానుడు నారద మహర్షి గారికి చెప్పాడు. అయితే ఈ రాశి వారి యొక్క జీవితంలో అదృష్టం కలిసి వచ్చే ముందు కొన్ని సంకేతాలు కనిపిస్తాయి. ఈ రాశి వారికి ఇంట్లోకి కప్పలు అలాగే పాములు కానీ చీమలు కానీ వస్తే అది చాలా శుభప్రదమైన సంకేతం. భయపడడం, చిరాకు పడడం సర్వసాధారణం. కానీ ఇవి ఇంట్లోకి రావడం శుభప్రదమైన సంకేతం అని మీరు ఖచ్చితంగా అర్థం చేసుకోవాలి. ఇంటికి ఎవరైనా అతిథి వస్తే వారిని దేవుడి స్వరూపంగా భావించాలి. అతిథి మర్యాదలు మీరు ఖచ్చితంగా చేయవలసి ఉంటుంది, భావించడం జరుగుతుంది. ఎందుకంటే రామచిలుకకు కుబేరుడు సంబంధం ఉంది. అంతేకాకుండా మన్మధుడి వాహనం కూడా ఈ రామచిలుక కాబట్టి ఇది శుభానికి ప్రతీక. జ్యోతిష శాస్త్రం ప్రకారం ఉపగ్రహంతో కూడి దీనికి సంబంధం ఉంది. బుధుడు గ్రహానికి చిహ్నం కాబట్టి చిలుక ఇంట్లోకి ప్రవేశించడం వల్ల సంపద కలుగుతుంది, లాభం కలుగుతుంది. వ్యాపారంలో ఉన్నవారు వ్యాపార అభివృద్ధిని ఖచ్చితంగా పొందుకుంటారు. వసూలు కాని రుణాలు కూడా ఖచ్చితంగా వసూలు అవుతాయి. తాంబేలు రాక అనేది కూడా చాలా శుభప్రదమైన సంకేతం. ఇంట్లోకి తాంబేలు రావడం అనేది ఎంతో శుభంగా పరిగణిస్తారు. ప్రత్యేకమైన స్థానం ఉంది. తాంబేలు ఇంట్లో సానుకూల శక్తిని తీసుకొని వస్తుంది. ఇది శ్రీ మహావిష్ణువు యొక్క వాహనం సూచిస్తుంది. అందుకే దీన్ని మరింత పవిత్రంగా భావిస్తారు. లక్ష్మీదేవి రాకకు చిహ్నంగా పరిగణించడం జరుగుతుంది. ఇంట్లో శాంతితో పాటు శ్రేయస్సును కూడా ఇది కలిగిస్తుంది. అంతేకాకుండా మానసికంగా కూడా మీరు చాలా ప్రశాంతమైన వాతావరణాన్ని గడపగలుగుతారు. మూడు నుండి ఐదు గంటల సమయంలో ఎటువంటి అలారం లేకుండా అనుకోకుండా మీకు మెలకువ వస్తే త్వరలో మీకు మంచి రోజులు ఉన్నాయని దానికి సంకేతం.
ఎవరైతే వారి చేయిని మరొక్కరు పట్టుకొని నడిపిస్తూ ఉన్నట్లు కనిపిస్తే జీవితంలో మీకు భాగ్యద్వారాలు తెరుచుకునబోతున్నాయని దానికి సంకేతం. ఈ విధంగా మీరు కోటీశ్వరులు కాబోయే ముందు ఇటువంటి మీకు రావడం జరుగుతుంది. ఎవరైతే మీరు కోపాన్ని అదుపులో పెట్టుకొని చిరునవ్వుతో ప్రశాంతంగా ఉండగలుగుతారో అలాంటి వారి యొక్క జీవితంలోని కూడా మంచి రోజులు రాబోతున్నాయని అర్థం చేసుకోవాలి. అంటే ఇదివరకు మీకు ఊరికే కోపం వస్తూ ఉంటుంది, కానీ ఇప్పుడు మీరు కోపాన్ని నియంత్రణలో ఉంచుకోగలుగుతారు. వారు అలాగే చిరునవ్వుతో అందరినీ మాట్లాడించగలుగుతారు. ఈ మార్పులు కారణంగా మీకు మంచి రోజులు జరగబోతున్నాయని అర్థం. మీ ఇంటి ముందుకు గోమాత వచ్చి మిమ్మల్ని ఆహారం అడుగుతూ ఉంటే కనుక మీకు రాబోయే కాలం అదృష్టకాలం అని మీరు గుర్తించాలి. గోమాత సకల దేవత స్వరూపంగా మనం భావిస్తూ ఉంటాం. అటువంటి గోమాత అనుకోకుండా మీ ఇంటి ముందుకు వచ్చి తినడానికి ఏదైనా అడుగుతున్నట్లు అయితే మీకు అనిపిస్తే ఖచ్చితంగా మీకు మంచి రోజులు రాబోతున్నాయని ఈ కుంభరాశి వ్యక్తులు అర్థం చేసుకోవాలి. సాక్షాత్తు హనుమంతుడు స్వరూపమైన కోతి వచ్చి ఎవరి ఇంట్లో అయితే ఆహార పదార్థాలను తీసుకొని తింటుందో వారి ఇంట్లో సిరి సంపదలు కలిసి వస్తాయని, వారు అతి త్వరలో ఉన్నత స్థాయికి వెళ్ళబోతున్నారని అని అర్థం చేసుకోవాలి. మీ ఇంట్లోకి ఈ విధంగా కోతి వచ్చి ఆహార పదార్థాలను తీసుకొని తింటుంటే సాక్షాత్తు ఆ హనుమంతుల వారే మీ యొక్క ఇంట్లోకి వచ్చినట్లుగా భావించండి. చక్కగా మీకు మంచి రోజులు రాబోతున్నాయని అనడానికి ఇదే సంకేతం. ఎవరింట్లో అయినా చిన్న పిల్లలు పిలవడంగానే వచ్చి ఆడుకుంటూ ఉంటారు. అలాంటి వారి ఇంట్లో కూడా సుఖ సంతోషాలతో నిండిపోతుందని, అలాగే వారి ఇంట్లో వివాహం కాని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి అతి త్వరలోనే వివాహం జరుగుతుందని కూడా సంకేతంగా మనం భావించాలి. చాలా మటుకు చిన్న పిల్లలు పిలిస్తేనే వస్తూ ఉంటారు, కానీ పిలవకుండానే మీ ఇంట్లోకి వచ్చి వాళ్ళు ఆడుకుంటున్నారు అంటే అది చాలా శుభప్రదమైన సంకేతం. ఎవరికైనా సరే హారతి ఇచ్చే సమయంలో భగవంతుడి స్వరూపం చిరునవ్వుతో మీకు కనిపిస్తే మీ ఇంట్లో ఐశ్వర్యం కలగబోతుందని మీరు అర్థం చేసుకోవాలి. పురుషుడికి కుడి కుడి చేయి, స్త్రీలకు ఎడమ చేయి అదురుతున్నట్లుగా లేదా దురద పెట్టుతున్నట్లుగా కనుక ఉంటే అది చాలా శుభ సంకేతం. త్వరలో మీ ఇంట్లో శుభం కలుగుతుందని, అలాగే మీ ఇంట్లో భాగ్యద్వారాలు తెరుచుకోబోతున్నాయని దీని ద్వారా మీరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఏదైనా ముఖ్యమైన పని మీద మీరు బయటకు వెళ్ళే సమయంలో అనుకున్న పని మీకు విజయవంతం అవుతుంది అని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే మీ జీవితంలో మీరు ఎటువంటి కష్టాలు, బాధలు అయితే మీరు అనుభవిస్తూ ఉంటారో వాటి నుంచి ఖచ్చితంగా మీకు విముక్తి లభించబోతుందని అర్థం చేసుకోవాలి. రెండు తలల పాము ఇంట్లోకి వస్తే కూడా అది చాలా శుభప్రదమైన సంకేతం. చాలామంది భయపడుతూ ఉంటారు, దీన్ని చంపేద్దాం అనే వరకు వదిలిపెట్టరు. ఈ విధంగా ఈ కుంభరాశి వారు జీవితంలో వారికి కోటీశ్వర్లు రాబోయే ముందు మంచి రోజులు రాబోయే ముందు ఇటువంటి కొన్ని సంకేతాలు భగవంతుడు చూపిస్తారు. ఈ సంకేతాల ద్వారా అతి త్వరలో వారు ధనవంతులు కాబోతున్నారని, వారి ఇంట్లో భాగ్యద్వారాలు తెరుచుకోబోతున్నాయని, వారి ఇంట్లో అష్టైశ్వర్యాలు సుఖ సంతోషాలు రాబోతున్నారు అని అర్థం చేసుకోవాలి. ఇక ఏ వస్తువుల వల్ల మీరు జీవితంలో పురోగతిని పొంద పొందలేకపోతున్నారో కూడా తెలుసుకుందాము. ఈ రాశివారు మీ ఇంట్లో ఆగిపోయిన గడియారాలను వెంటనే తీసేయండి. అది గోడకి వేలాడదీసే గడియారం కావచ్చు, మీ చేతికి పెట్టుకునే పాత వాచ్ కావచ్చు, లేదా పని చేయని టేబుల్ క్లాక్ అయినా సరే కాలం ఆగిపోవడం అనేది మన జీవితంలో అభివృద్ధి పురోగతి కూడా ఆగిపోవడానికి ఒక బలమైన సంకేతం. ఆగిపోయిన గడియారం ఇంట్లో ఉంటే అది నిరంతరం ప్రతికూల శక్తిని విడుదల చేస్తూ ఉంటుంది. ఈ రాశివారు ఎంతో ఆశలతో ముందుకు వెళ్ళే తత్వం కలగవారు. కానీ ఆగిపోయిన కాలం అనే నెగటివ్ని పూర్తిగా స్తంభింపచేస్తుంది. అందుకే వెంటనే వాటిని బాగు చేయించండి, లేదంటే ఏమాత్రం ఆలోచించకుండా ఇంటి నుండి బయట పాడేయండి. ముఖ్యంగా మన వంటగదిలో వాడే పలిగిన కప్పులు, సాసర్లు, అంచులు వదిలిన ప్లేట్లు, పగుళ్ళు వచ్చిన గ్లాసులు వాటన్నిని ఏమాత్రం ఇంట్లో ఉంచుకోకూడదు. ఇవి దరిద్రానికి, అనారోగ్యానికి నిలువెత్త చిహ్నాలంటి పండితులు, వాస్తుశాస్త్రం నిపుణులు హెచ్చరిస్తూ ఉన్నారు. ఇవి పలిగిన పాత్రలో పూజించడం లేదా వాటిని ఇంట్లో ఉంచుకోవడం వల్ల అనారోగ్యానికి, ఐశ్వర్యానికి తీవ్రమైన హాని కలుగుతుంది. కాబట్టి మీ వంటగదిని ఒక్కసారి క్షుణ్ణంగా పరిశీలించి అలాంటివి ఏమైనా ఉంటే వెంటనే బయటపడేయండి. పగిలిన అద్దం ముఖం చూసుకోవడం అరిష్టమని మనం పెద్దలు ఎప్పటి నుండో చెప్తూ ఉన్నారన్నమాట. ఇది కేవలం మూఢనమ్మకం మాత్రం కాదు, దీని వెనుక లోతైన శాస్త్రీయ మానసిక కారణం కూడా ఉంది. సరే, దీనివల్ల మన ప్రతిబింబం వికృతంగా ముక్కలుగా కనిపిస్తూ, అంతేకాకుండా వాస్తుశాస్త్రం ప్రకారం చేసే ప్రతికూల శక్తిని రెట్టింపు చేస్తుంది. దీనివల్ల కుటుంబ సభ్యుల మధ్య గొడవలు, మనస్పర్ధలు, అనవసరమైన చికాకులు, ఆర్థిక నష్టాలు పెరుగుతాయి. ఈ రాశివారు మీ ఇంట్లో అద్దం పగిలి ఉంటే దీన్ని వెంటనే తొలగించండి. మహాదోషం. మీ పూజ గదిలో చివరి రంగు విసిరిన, పగిలిన దేవుడి పటాలు లేదా విగ్రహాలు అసలు ఉంచకూడదు. అలాంటి విగ్రహాలను, పటాలను పూజించడం వల్ల మనకు ఎటువంటి పూజ ఫలం దక్కకపోగా మహాదోషం చుట్టుకుంటుంది. అలాగే ఒకే దేవునికి సంబంధించిన రెండు మూడు విగ్రహాలు లేదా చిత్రపటాలు ప్రక్క పక్కనే పెట్టి పూజించకూడదు. ఉదాహరణకు రెండు లక్ష్మీదేవి విగ్రహాలు, మూడు వెంకటేశ్వర స్వామి పటాలను ప్రక్క పక్కనే ఉంచడం వంటివి చేయకూడదు. మీ ఇంట్లో అదనుగా ఉన్న లేదా పగిలిన పటాలను, విగ్రహాలను ఏదైనా గుడిలో ఉన్న రావి చెట్టు కింద భక్తిగా పెట్టండి లేదా పారే నీటిలో కలపండి. చాలామంది తమ పెద్దల మీద ఉన్న ప్రేమతో, గౌరవంతో వారి గుర్తుగా వారు వాడిన మంచాలు, చేతి కర్రలు వంటి వస్తువులను ఇంట్లో భద్రంగా ఉంచుకుంటూ ఉంటారు. ఇది మనోద్వేగపరంగా సరైనదే అయినప్పటికీ ఆధ్యాత్మికపరంగా, వాస్తుశాస్త్రం పరంగా ఇది చాలా పెద్ద తప్పు. చనిపోయిన వారి ఆత్మ వారు వాడిన వస్తువులతో ఒక బలమైన బంధాన్ని పెంచుకొని ఈ భూలోకాన్ని తాము వారి విడిచి ఉన్నత లోకాలకు వెళ్ళడానికి ఇబ్బంది పడుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. దీనివల్ల వారి ఆత్మ శాంతించడం, అలాగే ఇంట్లో నివసించే వారికి అశాంతి, తెలియని ఆందోళన, పనుల్లో ఆటంకాలు, ఆరోగ్యం సమస్యలు వంటివి కలుగుతూ ఉంటాయి. వారి ఆత్మ శాంతించాలంటే వారు వాడిన వస్తువులను పేదవారికి దానం చేయడం ఉత్తమమైన మార్గం. వారి బట్టలను, మంచం వంటి వస్తువులను అవసరమైన వారికి దానం చేయకండి. ఈ ఐదు రకాల వస్తువులను మీ ఇంట్లో నుండి తొలగించిన తర్వాత లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి మీ ఇంట్లో మరిన్ని సానుకూల మార్గాలు కూడా చేయాలి. ఇంటి ద్వారాలు ఎప్పుడూ శుభ్రంగా, పవిత్రంగా, ఆకర్షణీయంగా ఉండాలి. లక్ష్మీదేవి మన ఇంట్లోకి వచ్చేసి ముఖద్వారాలు ఉండాలి. కాబట్టి ప్రతిరోజు గడపలకు పసుపు రాసి, కుంకుమ బొట్లు పెట్టి అందమైన మొక్కలతో అలంకరించుకోవాలి. శుక్రవారం ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టడం వల్ల ఇంట్లోకి ఎటువంటి ప్రతికూల శక్తులు ప్రవేశించకుండా ఉంటాయి. ఒక తులసి కోటను ఏర్పాటు చేసుకొని ప్రతిరోజు ఉదయం, సాయంత్రం దీపం పెట్టడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం, విష్ణుమూర్తి ఆశీస్సులు మీకు లభిస్తాయి. ఈ రాశివారు ఈ చిన్న చిన్న మార్పులు చేయడం వల్ల గొప్ప గొప్ప ఫలితాలను చూస్తారు. వంటగది విషయంలో కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. వంటగదిని అన్నపూర్ణదేవిని నివాసంగా భావిస్తారు. ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా రాత్రిపూట ఎంగిలి కంచాలు, ఎంగిలి గిన్నెలు సింకులో పెట్టకూడదు. వంటగదిలో అన్నపూర్ణదేవి కొలువై ఉండే వంటగది పరిశుభ్రంగా ఉంటే ఆ ఇంట్లో ధనధాన్యాలకు తీవ్రమైన లోటు ఏర్పడుతుంది. ముఖ్యంగా ప్రతి శుక్రవారం నాడు ఇంటిని శుభ్రం చేసుకొని ఒక బకెట్ నీటిలో కొద్దిగా రా రాళ్ళ ఉప్పు, చిటికెడు పసుపు వేసి నీటితో ఇల్లంతా తుడవడం వల్ల ఇంట్లో పేరుకుపోయిన ప్రతికూల శక్తి మొత్తం తొలగిపోతుంది. ఆ రోజు సాయంత్రం ఇంట్లో లక్ష్మీదేవికి దీపారాధన చేసి లలిత సహస్రనామం లేదా అష్టోత్తర సహస్రనామం చదువుకోవడం ఈ కుంభరాశి వారికి అద్భుతమైన యోగాన్ని, ఐశ్వర్యాన్ని కలుగుతుంది. అలాగే కుంభరాశి వారికి అదృష్టాన్ని ఇచ్చే ముఖ్యమైన సంఖ్యలు రెండు, నాలుగు, ఎనిమిది మరియు పదకొండు. అలాగే ఈ రాశి వారికి కలిసి వచ్చే అదృష్ట రంగులు నీలం, ముదురు నీలం లేక ఎలక్ట్రిక్ బ్లూ, ట్రక్వైజ్. ఈ రంగులు మీకు బాగా కలిసి వస్తాయి. అలాగే కుంభరాశి వారికి అదృష్టాన్ని ఇచ్చే రోజులు గురువారం, శుక్రవారం మరియు శనివారం. మీరు ఈ రోజులో పైన తెలిసిన సంఖ్యలు లేదా రంగులను ఉపయోగించడం వల్ల మీరు చేసే పనుల్లో విజయం, మానసిక బలం మరియు మంచి శుభ ఫలితాలను పొందుతారు. కుంభరాశి వారికి శనీశ్వరుడు అధిపతి కాబట్టి ఆయన అనుగ్రహం పొందడానికి ఈ దానాలు శనివారం నాడు చేయడం వల్ల చాలా మంచిది. శనిదేవునికి తైలాభిషేకం చేసిన తర్వాత లేదా పేదవారికి నువ్వుల నూనె దానం చేయడం వల్ల మినుపుల మినపప్పును దానం చేయడం శని దోషాన్ని తగ్గిస్తుంది. పేదవారికి లేదా అవసరమైన వారికి నల్ల వస్త్రాలను దానం చేయడం, పాత చెప్పులను లేదా కొత్త పాదరక్షలను అవసరమైన వారికి దానం చేయడం వల్ల, పేదవారికి ఆహారం లేదా భోజనం దానం చేయడం, అనాథాశ్రమాల, వృద్ధాశ్రమాలకు లేదా సామాజిక సంస్కరణ సహాయం చేయడం, నల్లని కుక్కలకు లేదా ఆవులకు ఆహారం తినిపించడం, కాకులకు కూడా ఆహారం పెట్టడం వంటివి శని అనుగ్రహానికి చాలా మంచివి. కుంభరాశి వారు చేసే దాన ధర్మాలు.